ఆల్ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జర్నలిస్టులకు టోపీలు పంపిణీ కర్నూలు జిల్లా కర్నూలు కలెక్టర్ కార్యాలయంలో సమాచార భవన్ నందు ఆల్ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జర్నలిస్టులకు టోపీలు పంపిణీ చేసిన అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు బి ఆనంద్ కుమార్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జర్నలిస్టులు ఎండనక కూడా లెక్క చేయకుండా న్యూస్ కవరేజ్ నిమిత్తం జర్నలిస్టులు వెళ్తుంటున్నారని ఈ వేసవి కాలంలో ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండటం వలన జర్నలిస్టులు వడదెబ్బ తగలకుండా ఉండాలనే ఆలోచనతో మా ఆల్ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో టోపీలు పంపిణీ చేయడం జరిగిందన్నారు కర్నూలు జిల్లాలోనే కాకుండా మిగతా నియోజకవర్గాలు కూడా పంపిణీ చేస్తామని అన్నారు అనంతరం సీనియర్ జర్నలిస్టు మీసాల రామస్వామి మాట్లాడుతూ ఈ వేసవి కాలంలో జర్నలిస్ట్ ఆల్ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు బి ఆనంద్ కుమార్ జర్నలిస్టులకు టోపీలు పంపిణీ చేయడం చాలా శుభ పరిణామమని ఈ సందర్భంగా అసోసియేషన్ వారికి శుభాకాంక్షలు తెలియజేశారు రవి బలి రంగస్వామి శివశంకర్ సురేష్ రమేష్ తదితర జర్నలిస్టులు పాల్గొన్నారు కాదు అప్పుడు టోపుల్ వచ్చినా అప్పుడు బిజినాసునే రెండు క్లబ్ చేసాంలే ఫార్వర్డ్ చేసా ఆల్ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టర్ సమాచార భవనంలో జర్నలిస్టులకు టోపీలు పంపిణీ చేయడం జరిగింది విషయం ఏమంటే జర్నలిస్టులు ఎండనగా వాననగా ఉంటారు ఇప్పుడు ఎండాకాలం కనుక వడదెబ్బ తగలకుండా వడదెబ్బగా ఏలాంటిది ఏవో ఏ ఒక్క జర్నలిస్ట్ ఉద్దేశంతో ఈ ఆల్ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్లో ఈరోజు టోపీ పంపిణీ చేయడం జరిగింది ఓన్లీ కర్నూలే కాకుండా మిగతా ఏరియాలో కూడా త్వరలోనే క్యాబ్లు టోపీలు పంపించేస్తామని తెలియజేస్తున్నాము నా పేరు గియానంద్ కుమార్ ఆల్ ఉర్పి అసోసియేషన్ జిల్లా ప్రెసిడెంట్ కర్నూలు ఓకే ఈరోజు ఎండలు భారతదేశంలోనే అత్యధికంగా కర్నూలు జిల్లాలో ఉష్ణోగ్రత నమోదు కావడం అనేది చాలా ఆందోళన కలిగిస్తుంది అయితే జర్నలిస్టులు ఎండలే కాదు ఏ అపాయం వచ్చినా కూడా వాళ్ళ విధుల నిమిత్తం వెళ్ళిపోతుంటారు అయితే ఈరోజు ఆల్ జర్నలిస్ట్ వర్కింగ్ యూనియన్ వాళ్ళు ఈరోజు మనకు టోపీలు వేయడం అనేది సంతోషం ఇస్తున్నాము కనుక జర్నలిస్టులు వాళ్ళు నీడపాటిలో ఉంటూ విధులు నిర్వహించాలని చెప్పేసి వడదెబ్బ గురి కాకుండా ఉండాలని చెప్పేసి కోరుతున్నాము అలాగే రాష్ట్ర ప్రభుత్వం చల్లవద్ధలు వేయాలని చెప్పేసి బిల్లు గంట వాటర్ బిల్లు గంటలు మూడించాలని చెప్పేసి ఇలా అనేక రకాలుగా జర్నలిస్టుల పట్ల ఆరోగ్య సమస్యల పట్ల చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము వినవిస్తున్నాము ఆల్ వర్కింగ్ రిలీషన్ ఏంటంటే మేము కృతజ్ఞత చెబుతున్నాము